ఈ అన్నోళ్ళకి డీజే కెమెరా అయితే చేసిన, కాకపోతే ఎట్టాపాలో తెలియక కొద్దిసేపు అయితే తనకలాడినారు.
51 నిమిషం రికార్డు.
నాకు తెలిసిన అన్నోళ్ళు సినిమా షూటింగ్ అయితే చేస్తారు, అందుకే కోటాల ఊరి దగ్గరికి అయితే వచ్చిన. శివ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి, అన్న నేను దారి మర్చిపోయినా అన్న ఫోటో పెడితే నాకే తెలియదు, నా లొకేషన్ ప్రకారం వచ్చేసి అన్నాడు. ఇంకా లగెత్తుకుంటా పోయి శివాన్న దగ్గరికి అయితే పోయినా. ఈ మనిషికి సినిమా చేయాలని చెప్పి కసిగానైతే శివాన్న ఆల్రెడీ ఏంటంటే ఒక షార్ట్ ఫిల్మ్ అయితే తీశాడు రక్షణ అని చెప్పి, ఒక 40 నిమిషాలు దాకా ఉన్నది. ఈ అన్నయ్య వచ్చి ఈ సినిమాకి ఏంటంటే డిఓపి అయినా ఒక డిఓపి కష్టాలు నాకు తెలుసా. అదిగదిగో భైరవ వచ్చాడు వచ్చాడు లోకేష్ అన్నయ్య, ఎంత మంచోడబ్బా, చాలా డౌన్ టు ఎర్త్ అయితే. లోకేష్ అన్నయ్య ఫ్యూచర్ లో నువ్వు మంచి యాక్టర్ అవుతావు గుర్తుపెట్టు. ఈ పెద్ద ఆయన ఏంటంటే ఈ సినిమాలో కూడా ఒక క్యారెక్టర్ చేస్తాడు, వచ్చినప్పుడు నుంచి డైలాగుల మీద డైలాగులు వదులుతానే ఉన్నాడు ఈ పెద్ద. ఫ్యూచర్ లో ఈ పెద్ద ఆయన మీ ఇద్దరం కలిసి ఏంటంటే రీల్స్ అయితే చేస్తాం, నవ్వి నవ్వి చచ్చిపోయి. ఈయన కూడా ఈ సినిమాలో ఏంటంటే జమీందార్ క్యారెక్టర్ అయితే చేస్తాడు, ఇలా చెల్లెల క్యారెక్టర్ కూడా ఉన్నది. ఇంకా చాలా మంది ఉన్నారు అబ్బా, ఇంకా నేను చాలా మంది పేర్లు అయితే చెప్పలే, ఏమనుకోకండి. నా పక్కన ఈ మనిషి ఉన్నాడు చూడు, ఈ మనిషి అయితే సైక్లింగ్ అయితే చేస్తాడు. ఇప్పుడు షూటింగ్ అయితే ఉన్నది, అందరూ అయితే వెళ్తున్నారు. ఇంతకీ సినిమా పేరు చెప్పరా స్వామి సోది, ఎందుకంటే సినిమా పేరు వచ్చి నెక్స్ట్ ఫెస్టివల్. ఈ సినిమా అనేది థియేటర్ లో కూడా రిలీజ్ అవుతుంది, ఎప్పుడనేది నేను తొందరలో చెప్తాను. నాకు వీళ్ళ యాక్టింగ్ తెగ నచ్చేసింది, తొందరలో సినిమా అయితే రిలీజ్ అవుతుంది. ఒక 20 టికెట్లు నా సొంత లెక్కతో మీకు ఇప్పించాను.